ఆగస్ట్ మంత్ కరెంట్ అఫైర్స్ క్విజ్లో భాగంగా ఈరోజు ఆగస్టు 23 నుంచి 31 వరకు జరిగిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ నుంచి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ చూద్దాం. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఈ డేస్ యొక్క ఇంపార్టెన్స్. 23rd August 2025. 23rd August 2023న చంద్రుడి మీద సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయిన ఇస్రో చంద్రయాన్ 3 మిషన్ విజయానికి గుర్తుగా 23rd ఆగస్ట్ని ప్రతి సంవత్సరం నేషనల్ స్పేస్ డేగా జరుపుకుంటారు. ఈ 2025 నేషనల్ స్పేస్ డే లేదా జాతీయ అంతరిక్ష దినోత్సవానికి ఒక థీమ్ ఉంది. అదేంటంటే Aryabhatta to Gaganyaan, ancient wisdom to infinite possibilities. Next 23rd ఆగస్ట్ని International Day for the Remembrance of the Slave Trade and its అబాలిషన్గా కూడా జరుపుకుంటాం. ఆఫ్రికా, యూరోప్, కరీబియన్ ఐలాండ్స్ లాంటి ప్లేసెస్లో ఒకప్పుడు మనుషుల్ని కిడ్నాప్ చేసి బానిసలుగా అమ్మేసేవాళ్ళు. వాళ్ళని కొనుక్కున్న వాళ్ళు వాళ్ళతో వెట్టి చాకరీ చేయించుకునేవారు. తర్వాత దీన్ని రద్దు చేయడం జరిగింది. ఈ స్లేవ్ ట్రేడ్కి దాని అబాలిషన్కి, అంటే ఈ బానిస వ్యాపారానికి దాని రద్దుకి గుర్తుగా ఈ రోజుని International Day for the Remembrance of the Slave Trade and its అబాలిషన్గా జరుపుకుంటాం. ఈ 23rd ఆగస్ట్ని ఎందుకు జరుపుకుంటామంటే 23rd August 1791 Saint Domingue, ప్రస్తుతం దీన్ని హైతీ అంటున్నాం, ఇక్కడ బానిసలందరూ కలిసి ఫ్రెంచ్ పాలకుల మీద తిరుగుబాటు చేశారు. సో దానికి గుర్తుగా ఈ 23rd ఆగస్ట్ని సెలబ్రేట్ చేసుకుంటారు. Next 26th August 2025, Women's Equality Day, మహిళా సమానత్వ దినోత్సవం. 1920 వరకు అమెరికా రాజ్యాంగంలో జెండర్ ఆధారంగా ఓటు హక్కుకి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండేవి. వాటిని 1920లో 19వ రాజ్యాంగ సవరణ ద్వారా నిషేధించడం జరిగింది. సో దీనికి గుర్తుగా ఎవ్రీ ఇయర్ ఆగస్టు 26న ఉమెన్ ఈక్వాలిటీ డేని సెలబ్రేట్ చేసుకుంటారు. Next 29th August 2025, National Sports Day, జాతీయ క్రీడా దినోత్సవం. ఇండియన్ హాకీ లెజెండ్ అయిన ధ్యాన్ చంద్ పుట్టినరోజుని every year International Sports Day లేదా జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ 29th ఆగస్టుకున్న ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే తెలుగు లాంగ్వేజ్ డే, తెలుగు భాషా దినోత్సవంగా కూడా ఈ 29th ఆగస్ట్ని జరుపుకుంటాం. ప్రముఖ తెలుగు రచయిత, భాషావేత్త, వ్యావహారిక భాషోద్యమానికి నాయకుడు అయిన గిడుగు వెంకటరామమూర్తి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఆగస్టు 29thని తెలుగు భాషా దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటాం. Next 30th August 2025, National Small Industry Day, జాతీయ చిన్న పరిశ్రమల దినోత్సవం. మన భారత ఆర్థిక వ్యవస్థలో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లేదా కుటీర పరిశ్రమల యొక్క పాత్రని గుర్తించి ప్రోత్సహించడానికి ఎవ్రీ ఇయర్ ఆగస్టు 30thని నేషనల్ స్మాల్ ఇండస్ట్రీ డేగా జరుపుకుంటాం. దీన్ని ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారంటే 2001 నుంచి. నెక్స్ట్ క్వశ్చన్స్ చూద్దాం. ఢిల్లీ అసెంబ్లీ వేదికగా ఈ నెల 24, 25 తేదీల్లో జరిగిన అఖిల భారత స్పీకర్ల సదస్సులో సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ తొలి భారతీయ స్పీకర్ గౌరవార్థం ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ని కేంద్ర మంత్రి అమిత్ షా ప్రారంభించారు. వారిని గుర్తించండి. ఆప్షన్స్లో జీవి మావలంకర్, ఎంఏ అయ్యంగార్, విఠల్భాయ్ పటేల్, హుకుమ్ సింగ్, నీలం సంజీవ్ రెడ్డి ఉన్నారు.
ఇక్కడ మనం కంగారు పడి జీవి మావలంకర్ని సెలెక్ట్ చేసేస్తాం, ఎందుకంటే he was the first speaker of the Lok Sabha అని చదువుకుని ఉంటాం కాబట్టి. కానీ ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే విఠల్ భాయ్ పటేల్. ఇనీషియల్గా ఈయన కాంగ్రెస్లో ఉండేవారు. కానీ ఎప్పుడైతే గాంధీ చౌరీ చౌరా ఇన్సిడెంట్ని రీజన్గా చూపించి నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ని ఆపేశారో అప్పుడు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేసి చిత్తరంజన్ దాస్ మరియు మోతీలాల్ నెహ్రూలతో కలిపి స్వరాజ్ పార్టీని స్థాపించారు. 1925లో పరిమిత శాసనాధికారాలతో ఇండియన్ అండ్ బ్రిటిష్ రిప్రజెంటేటివ్స్తో ఏర్పాటు చేయబడ్డ సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి ఫస్ట్ ఎలక్టెడ్ ప్రెసిడెంట్ లేదా స్పీకర్గా పనిచేశారు. ఇక్కడ 1925 to 2025 100 years complete అవుతున్నాయి కాబట్టి దీనికి గుర్తుగా ఢిల్లీలో అఖిల భారత స్పీకర్ల సదస్సుని నిర్వహించడం జరిగింది. ప్రజెంట్ లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, మాజీ స్పీకర్ మీరా కుమార్, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ సింగ్ లాంటి వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. ఈ సదస్సులోనే విఠల్ భాయ్ పటేల్కి గౌరవ్ గాథ పేరుతో అమిత్ షా ఒక ఎగ్జిబిషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి? విఠల్ భాయ్ పటేల్. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ సినిమా రంగంలో 50 ఏళ్ల అసాధారణ ప్రయాణాన్ని పురస్కరించుకొని లండన్కి చెందిన World Book of Records gold ఎడిషన్లో చోటు దక్కించుకున్న తొలి భారతీయ నటుడు ఎవరు? అమితాబ్ బచ్చన్, రజనీకాంత్, బాలకృష్ణ, మిథున్ చక్రవర్తి, కమల్ హాసన్. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే బాలకృష్ణ. రీసెంట్గా బాలకృష్ణకి పద్మభూషణ్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాల నిర్వహణకు వ్యతిరేకంగా మహిళా కమాండోల బృందాన్ని ఏర్పాటు చేయాలని కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం CISF, Central Industrial Security Force ఇది రీసెంట్గా నిర్ణయించింది. దీనికి తొలి విడతగా ఏ బృందం నుంచి 100 మంది మహిళలను శిక్షణకు ఎంపిక చేశారు? TSA, BCAS, ASG, QRT, STF. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఏవియేషన్ సెక్యూరిటీ గ్రూప్ ASG. తెలుగులో అయితే విమానయాన భద్రతా బృందం. ఈ ASG నుంచి 100 మందిని సెలెక్ట్ చేసి శిక్షణనిచ్చి తర్వాత వీళ్ళని ఈ QRT లేదా STFలలో అపాయింట్ చేయడం జరుగుతుంది. ఈ శిక్షణ ఎక్కడ ఇస్తున్నారంటే మధ్యప్రదేశ్లోని బర్వాహాలో ఇస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కెనడాలో జరిగిన ప్రపంచ యూత్ ఛాంపియన్షిప్లో వ్యక్తిగత జూనియర్ ప్రపంచ టైటిల్ని గెలుచుకున్న తొలి భారతీయ మహిళా కాంపౌండ్ ఆర్చర్గా ఎవరు చరిత్ర సృష్టించారు? దీపికా కుమారి, బొంబాయిల దేవి లైష్రమం, చికితా తన్పర్తి, అదితి స్వామి, భజన్ కౌర్. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే చికితా తన్పర్తి. ఈవిడ తెలంగాణకు చెందిన వ్యక్తి. జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా భూకక్షలో భారత్ నిర్మించబోతున్న BAS భారతీయ అంతరిక్ష స్టేషన్కి నమూనాని ఇస్రో ఇటీవల ఆవిష్కరించడం జరిగింది. దీనికి సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. ఈ అంతరిక్ష కేంద్రం 52 టన్నుల బరువు ఉంటుంది. భూమి నుంచి దాదాపు 400 కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ వ్యోమగాములు 3 నుంచి 6 నెలలు ఉండగలరు. ఇనీషియల్గా దీన్ని 2030కే కంప్లీట్ చేయాలనుకున్నారు. కాకపోతే సైంటిఫిక్ రీజన్స్ వల్ల డిలే అయితే వస్తుంది. ప్రజెంట్ అయితే దీన్ని 2035కి వాయిదా వేయడం జరిగింది. దీనిలో మొత్తం 5 మాడ్యూల్స్ ఉంటాయి. First module BAS-01 base module. దీని బరువు దాదాపు 10 టన్నులు ఉంటుంది. దీన్ని 2028కి పూర్తి చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు. యాజ్ ఆఫ్ now అయితే అంతరిక్షంలో 2 స్పేస్ స్టేషన్లు ఉన్నాయి. ఫస్ట్ది ఏంటంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం. సెకండ్ది వచ్చేసి చైనా యొక్క టియాంగాంగ్ స్పేస్ స్టేషన్. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే పైవన్నీ సరైనవే.
నెక్స్ట్ క్వశ్చన్, 4 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత డెమోక్రటిక్ పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ కొరియాకు భారత్ తన రాయబారిగా ఎవరిని నియమించింది? సౌరభ్ భట్టాచార్య, అలియావతి లాంగ్కుమేర్, దీపాలి సింగ్, బిర్షా చక్రవర్తి, సోమేంద్ర కుమార్. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే అలియావతి లాంగ్కుమేర్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రాష్ట్రపతి ఆమోదించిన ఆదాయపు పన్ను చట్టం 2025కు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. ఈ చట్టం ఆదాయపు పన్ను చట్టం 1965ని భర్తీ చేయబోతుంది. ఈ చట్టం నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ అంటే 1 ఏప్రిల్ 2026 నుంచి అమల్లోకి వస్తుంది. ఇప్పటివరకు ఉన్న 819 సెక్షన్లని కొత్త చట్టంలో 536కి తగ్గించారు. ఇప్పటివరకు ఉన్న 47 చాప్టర్స్ని కొత్త చట్టంలో 23కి తగ్గించారు. పైవన్నీ సరైనవే. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఈ కొత్తగా రాబోయే చట్టం ఆదాయపు పన్ను చట్టం 1961ని భర్తీ చేయబోతుంది, 1965ని కాదు. So this is the wrong option. Next question, విదేశీ డిజిటల్ సర్వీసుల మీద ఆధారపడకుండా సొంత డిజిటల్ సేవల్ని అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచనతో వాట్సాప్కు ప్రత్యామ్నాయంగా రష్యా రూపొందించిన యాప్ పేరేంటి? ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మ్యాక్స్. ఇచ్చిన ఆప్షన్స్లో వీబో, క్యూజోన్ ఈ రెండు కూడా చైనాకి సంబంధించిన యాప్స్. లైన్ అనేది జపాన్కి సంబంధించిన యాప్, జోష్ అనేది ఇండియాకి సంబంధించిన యాప్. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి? మ్యాక్స్. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో సంపూర్ణ డిజిటల్ అక్షరాస్యత సాధించిన ప్రథమ రాష్ట్రంగా ఇటీవల ప్రకటించుకున్న రాష్ట్రం ఏది? తమిళనాడు, గోవా, గుజరాత్, కేరళ, కర్ణాటక. ఇక్కడ డిజిటల్ అక్షరాస్యత లేదా డిజిటల్ లిటరసీ అంటే ఏంటంటే ఒక ఫ్యామిలీ లేదా హౌస్ హోల్డ్లో అట్లీస్ట్ వన్ పర్సన్కి కంప్లీట్ ఐడియా ఉండాలి డిజిటల్ టెక్నాలజీస్ మీద. అంటే కంప్యూటర్స్ కానీ, ఇంటర్నెట్ కానీ, మొబైల్స్ కానీ వాళ్ళ డైలీ లైఫ్కి అడ్వాంటేజ్ చేకూర్చే విధంగా ఎలా యూజ్ చేయాలి అనే దాని మీద అనమాట. ఓవరాల్గా చూసుకుంటే కేవలం 38% ఫ్యామిలీస్ మాత్రమే భారత్లో డిజిటల్ లిటరసీ రేట్ని సాధించడం జరిగింది. సో ఇలాంటి సిచ్యుయేషన్లో తమ రాష్ట్రం సంపూర్ణ డిజిటల్ లిటరసీ రేట్ని సాధించిందని కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ రీసెంట్గా అనౌన్స్ చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే అత్యధిక ప్రొఫెషనల్ సాకర్ మ్యాచ్లు ఆడిన ఫుట్బాలర్గా రికార్డు సృష్టించిన బ్రెజిల్ ఆటగాడు ఎవరు? Fabio, Cristiano Ronaldo, Paul Bastak, Rogerio Ceni, Barry Hales. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫ్యాబియో. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర హిందూ మహాసముద్రంలో ఇటీవల సస్టైనబుల్ పవర్ 1404 పేరుతో 2 రోజుల సైనిక విన్యాసాలను నిర్వహించిన దేశమేది? Oman, Iran, Myanmar, Iraq, Bahrain. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇరాన్. నెక్స్ట్ క్వశ్చన్, దేశ ప్రజల సమ్మిళిత ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏ పథకానికి 28 ఆగస్టు 2025తో 11 సంవత్సరాలు పూర్తయ్యాయి? ప్రతి ఇంటికి కనీసం ఒక ప్రాథమిక బ్యాంకు ఖాతాతో ఆర్థిక అక్షరాస్యత, పెన్షన్, బీమా, సార్వత్రిక బ్యాంకింగ్ సౌకర్యాలు పొందాలన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని రూపొందించడం జరిగింది. దీన్ దయాళ్ అంత్యోదయ ఉపాచార యోజన, ప్రధానమంత్రి స్వనిధి స్కీమ్, పిఎం ఫసల్ బీమా యోజన, పిఎం జనధన్ యోజన, పిఎం ముద్రా యోజన.
ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ప్రధానమంత్రి జన్ధన్ యోజన. దీన్ని ఎప్పుడు స్టార్ట్ చేశారంటే ఆగస్టు 28, 2014న స్టార్ట్ చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల లండన్లోని సౌత్ బేస్ నిర్వహించిన వేలంలో ఏ మరాఠా యోధుడి ఖడ్గాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం చేజిక్కించుకుంది? రఘుజీ వన్ భోంస్లే, షాహు వన్, సంభాజీ రాజే భోంస్లే, శివాజీ షాహాజీ భోంస్లే, రాజారాం భోంస్లే. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే రఘుజీ వన్ భోంస్లే. నెక్స్ట్ క్వశ్చన్, 18వ అంతరిక్ష ఖగోళ శాస్త్రం మరియు ఖగోళ భౌతిక శాస్త్ర సదస్సు, 18th International Olympiad on Astronomy and Astrophysics, shorter ఫామ్లో దీన్ని IOAA అంటాం. ఇది ఏ భారతీయ నగరంలో రీసెంట్గా జరిగింది? హైదరాబాద్, జైపూర్, ముంబై, డెహ్రాడూన్, తమిళనాడు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ముంబై. రీసెంట్గా ముంబైలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మొఘల్ చక్రవర్తి జలాలుద్దీన్ మహమ్మద్ అక్బర్ పేరు మీద 1560లో ఏర్పాటు చేయబడ్డ జలాలాబాద్ పేరుని పరశురాంపురిగా మార్చడానికి హోంమంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపింది. ఈ జలాలాబాద్ ఏ రాష్ట్రంలో ఉంది? గుజరాత్, హర్యానా, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్. So obviously nowadays name changes ఎక్కువగా ఏ రాష్ట్రంలో జరుగుతున్నాయి అంటే ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నాయి. So Uttar Pradesh is the correct answer. Next question, వైద్య ఆరోగ్య రంగంలో వినూత్న ఆవిష్కరణల కోసం బ్రెయిన్ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు ఇటీవల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇక్కడ బ్రెయిన్ అంటే యాక్చువల్లీ బ్రెయిన్ అనేది ఒక షార్టర్ ఫామ్ అనమాట. సో దాని ఫుల్ ఫామ్ ఏంటని? Bharat Biodesign Research and Innovation, Biomedical Research and Artificial Intelligence Network, Biotech Research and Advanced Innovation Nexus, Biorapid Analytics and Insight Network, Biomedical Research and Innovation Node, Bio Resource and Analytics Innovation Network. So ఇక్కడ బ్రెయిన్ ఫుల్ ఫామ్ ఏంటంటే Bharat Biodesign Research and Innovation. Next question, నిధుల దుర్వినియోగ ఆరోపణలకు సంబంధించి ఇటీవల అరెస్టు కాబడ్డ శ్రీలంక మాజీ అధ్యక్షుడిని గుర్తించండి. మహింద రాజపక్ష, అనుర కుమార దిసనాయకే, రనిల్ విక్రమసింఘే, గోటాబయ రాజపక్స, మైత్రిపాల సిరిసేన. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే రనిల్ విక్రమసింఘే. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నెల చివరిలో జపాన్ మరియు చైనాల 4 రోజుల పర్యటనకు బయలుదేరతారని విదేశాంగ మంత్రిత్వ శాఖ ఇటీవల ఒక ప్రకటనలో తెలిపింది. ఈ పర్యటనలో మోడీ ఏ సదస్సులో పాల్గొంటారు? 49వ G7 శిఖరాగ్ర సమావేశం, 15వ ఇండియా జపాన్ వార్షిక శిఖరాగ్ర సమావేశం, షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశం, జపాన్ యూత్ సమ్మిట్ 2025. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశం, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్. దీన్ని షార్టర్ ఫామ్లో SCO అంటాం. సో నరేంద్ర మోడీ 15th SCO సమ్మిట్లో పాల్గొనడానికి వెళ్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, గిరిజనులకు ఆరాధ్యుడైన భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి ఉత్సవాల నిర్వహణ కోసం 118 మందితో ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి కమిటీకి ఎవరు అధ్యక్షత వహిస్తున్నారు?
ఆప్షన్స్లో ప్రతిభా పాటిల్, వెంకయ్య నాయుడు, నరేంద్ర మోడీ, ఓం బిర్లా, దేవగౌడ. రాబోయే 4 నెలల్లో మొత్తం మన భారత్కి చెందిన ముగ్గురు ప్రముఖ వ్యక్తుల యొక్క జయంత్యోత్సవాల్ని కండక్ట్ చేయాలని భారత ప్రభుత్వం ప్లాన్స్ చేస్తుంది. ఎవరంటే వీళ్ళు మన భారతదేశం యొక్క మొట్టమొదటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్, అదేవిధంగా మనం పైన చెప్పుకున్న బిర్సా ముండా, వీళ్ళిద్దరికీ కూడా 150వ జయంత్యోత్సవాల్ని కండక్ట్ చేయబోతున్నారు. వీళ్ళతో పాటు మన మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి యొక్క శత జయంతిని కూడా నిర్వహించాల్సి ఉంటుంది. సో ఈ 3 జయంత్యోత్సవాల్ని నిర్వహించడానికి మన ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన 3 ఉన్నత స్థాయి కమిటీల్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వీళ్ళలో సర్దార్ పటేల్ యొక్క 150వ జయంత్యోత్సవాలను ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే అక్టోబర్ 31న కండక్ట్ చేస్తారు. బిర్సా ముండా యొక్క 150వ జయంత్యోత్సవాల్ని నవంబర్ 15న కండక్ట్ చేస్తారు. వాజ్పేయి యొక్క శత జయంత్యోత్సవాలను ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే డిసెంబర్ 25న కండక్ట్ చేస్తారు. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి? నరేంద్ర మోడీ. ఈ మూడింట్లో ఏ కమిటీ యొక్క హెడ్ అయినా సరే మనకు ఆన్సర్ ఏమవుతుంది? నరేంద్ర మోడీనే అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, 610 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో అమెరికాలోని షికాగో నగరం అంత సైజులో అతిపెద్ద సౌర పార్కును నిర్మించబోతున్న దేశం ఏది? Japan, China, Russia, Iran, Indonesia. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే చైనా. కాకపోతే ఈ చైనా ఈ అతిపెద్ద సౌర పార్కుని ఎక్కడ నిర్మిస్తుందంటే చైనాలో నిర్మించట్లేదు, టిబెట్లో నిర్మిస్తుంది. సో కన్ఫ్యూజ్ అవ్వకండి. నిర్మించే దేశం చైనా, ఎక్కడ నిర్మిస్తుందంటే టిబెట్లో. 26 ఆగస్టు 2025 జరిగిన ఎన్నికల్లో లిథువేనియా యొక్క కొత్త ప్రధానమంత్రిగా ఎవరు ఎన్నికయ్యారు? ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే Inga Ruginiene, 19th prime minister of Lithuania. Next question, Stockholm International Conference on Electoral Integrity పేరిట ఇటీవల జరిగిన అంతర్జాతీయ ఎన్నికల సమగ్ర సమావేశంలో భారత ఎన్నికల ప్రధానాధికారి జ్ఞానేష్ కుమార్ పాల్గొని ప్రసంగించారు. ఈ సమావేశం ఏ దేశంలో జరిగింది లేదా ఎక్కడ జరిగింది? Sweden, Jakarta, France, Italy, Germany. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే స్వీడన్. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లోని తొలి స్మార్ట్ వర్సిటీగా నిలిచిన ఆంధ్రప్రదేశ్ కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏ జిల్లాలో ఉంది? విజయనగరం, ఏలూరు, వైఎస్ఆర్ కడప, అనంతపురం, నంద్యాల. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే అనంతపురం. ఏపీలోని అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలంలో జంతలూరులో ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ కేంద్రీయ విశ్వవిద్యాలయం దేశంలోని తొలి స్మార్ట్ వర్సిటీగా గుర్తింపు పొందింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో పూర్తిగా సౌరశక్తితో నడిచే మొట్టమొదటి శాసనసభగా ఏ రాష్ట్ర లేదా కేంద్రపాలిత ప్రాంత శాసనసభ చరిత్ర సృష్టించింది? ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, గుజరాత్, చండీగఢ్, తమిళనాడు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఢిల్లీ. రీసెంట్గా ఢిల్లీ అసెంబ్లీ మీద 500 కిలోవాట్ల రూఫ్ టాప్ సోలార్ విద్యుత్ ప్లాంట్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ త్వరలో ఆదివాణి పేరుతో కృత్రిమ మేధ సాయంతో గిరిజన భాషల్ని అనువదించే యాప్ని ప్రారంభించబోతుంది. ఈ ఆదివాణికి సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. వివిధ గిరిజన పరిశోధన సంస్థల సహకారంతో IIT Delhi, BITS Pilani, IIIT Hyderabad, IIIT Navraipur లాంటి సంస్థలు ఈ అనువాద సదుపాయాన్ని సృష్టించాయి. ఈ యాప్ హిందీ, ఇంగ్లీష్ భాషల్లో సమాచారాన్ని ఆయా గిరిజన భాషల్లోకి, అదేవిధంగా గిరిజన భాషల్లోని మాటల్ని హిందీ, ఇంగ్లీష్ భాషల్లోకి ట్రాన్స్లేట్ చేస్తుంది.
ప్రారంభంలో ఇది సంతాలీ, భిలి, ముండారి, కోయా, గారో భాషల అనువాదానికి ఉపయోగపడుతుంది. 2011 జనాభా లెక్కల ప్రకారం భారత్లో షెడ్యూల్ తెగలకు చెందిన వాళ్ళు 461 భాషల్లో మాట్లాడుతున్నారు. వీటిలో 42 భాషలు అంతరించిపోయే దశకు చేరుకున్నాయి. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇనీషియల్ స్టేజ్లో ఈ ఆదివాణి యాప్ అనేది సంతాలీ, బిలి, ముండారి, గోండి భాషలు మాత్రమే అనువదిస్తుంది. కోయా, గారో భాషలు ప్రజెంట్ అయితే లేవు, తర్వాత వీటిని యాడ్ చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అంతర్జాతీయ ద్రవ్యనిధి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమితులైన ఆర్బీఐ యొక్క మాజీ గవర్నర్ ఎవరు? ఉర్జిత్ పటేల్, సంజయ్ మల్హోత్రా, శక్తికాంత దాస్, రఘురామ్ రాజన్, దువ్వూరి సుబ్బారావు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఉర్జిత్ పటేల్. 3 ఏళ్ల పాటు ఈయన ఈ పదవిలో ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో ప్రస్తుతం అత్యధిక మహిళా న్యాయమూర్తులను హైకోర్టుల్లో మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? హిమాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, సిక్కిం, తెలంగాణ, ఉత్తరాఖండ్. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే తెలంగాణ. తెలంగాణ హైకోర్టులో మొత్తం 30 జడ్జెస్ ఉంటే వాళ్ళలో 10 మెంబర్స్ ఉమెన్ జడ్జెస్ ఉన్నారు. అంటే అరౌండ్ 33.3%. ఏపీలో అయితే 30 జడ్జెస్కి కేవలం 5 మెంబర్స్ మాత్రమే ఫీమేల్ జడ్జెస్ ఉన్నారు. అదే సుప్రీంకోర్టులో తీసుకుంటే ప్రజెంట్ ఒకే ఒక మహిళా జడ్జి ఉన్నారు. ఆవిడెవరంటే జస్టిస్ నాగరత్న. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే తెలంగాణ. ఓకే, సో ఇక్కడితో ఈరోజు క్వశ్చన్స్ కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ క్లాస్ నుంచి సెప్టెంబర్ మంత్ కరెంట్ అఫైర్స్ discuss చేసుకుందాం. Thank you for watching.